మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ రైల్వే పట్టాలపై సుమారు యాభై ఐదు సంవత్సరాల వయసు గల గుర్తు తెలియని మృతదేహం లభ్యం. మృతుని కుడి చెయ్యి తెగిపడ్డంతో వీధి కుక్కలు చేయని రోడ్డుపై వదిలేశాయి. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకున్న ఘట్కేసర్ పోలీసులు రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతుని వివరాలు తెలియాల్సి ఉంది.
Your attention, please.
వాడు ఎట్లాగో ఒకటే ఏదో ఒకటి వేస్తాడు.
అంటే ఒక్కడే రావచ్చు కదా సార్ కేవలం.
మంచి కదా మరి, ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా.
ఆ, ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు వస్తారు. ఎక్కడైనా మనం వాళ్ళు చూస్తే అవుసపురా
వాళ్ళు ఉంటే సార్ మంత్రి నేను కంప్లీట్ చేస్తాను. అసలు రెండు ఇరవై వెహికల్స్ దాకా వచ్చినాయి సార్ రెండు
పేరేమైనా ఐడియా ఉందా? అవుసపురం నీ పక్కా తెలుసు.
కొన్నేమో ఇక డా- డాక్టర్ ఉండి అటు నుండి సార్ ఇటు ఉండేసి కొన్ని పంపించారు.
ఆడు నడుచుకుంటా రావచ్చు, లేకపోతే ట్రైన్లోంచి పడవచ్చు. రెండు ఏదైతే
మరి అన్ని కలిస్తే బాగుండదు అని నెంబరింగ్ కోసం.
ఒకసారి ఇంటిమేట్.